గోళాకార దర్పణాలపైన కాంతి పరావర్తనం. అయితే ముందు మనము కాంతి పరావర్తనము అంటే ఏందో మనం చూద్దాం. కాంతి ఏదైనా ఒక తలం పైన పడి అదే యానకంలోకి వెనుతిరిగి రావడాన్ని మనం కాంతి పరావర్తనం అంటారు అని చెప్పి లోయర్ క్లాసెస్లో మనం చదువుకున్నాం. అయితే కాంతి పరావర్తనం చెందించడం వల్ల ప్రతిబింబాలను ఏర్పరిచే తలాలను, ఉపరితలాలను మనం ఏమంటామంటే దర్పణాలు అని అంటాం. అయితే దర్పణాల గురించి మనము లోయర్ క్లాస్లో 7th క్లాస్లో సమతల దర్పణాల గురించి, అది ఏర్పరిచే ప్రతిబింబ లక్షణాల గురించి మనం 7th class స్టాండర్డ్లో సమతల దర్పణాల గురించి చదువుకున్నాం. అయితే ఇప్పుడు గోళాకార దర్పణాల పైన కాంతి ఏ విధంగా పరావర్తనం చెందుతుంది, ప్రతిబింబాలను ఏ విధంగా ఏర్పరుస్తుంది అనేది మనం ఈ చాప్టర్లో మనం చూస్తాం. అయితే మనము ఈ గోళాకార దర్పణాలలో మళ్ళీ మనకు రెండు రకాలు ఉన్నాయి. ఒకటి పుటాకార దర్పణాలు అని, రెండవది కుంభాకార దర్పణాలు అని గోళాకార దర్పణాలు రెండు రకాలుగా ఉన్నాయి. అయితే ఈ దర్పణాలను మనం నిత్య జీవితంలో చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాం. వాహనాలలో రియర్ వ్యూ మిర్రర్గా వెనుక వచ్చే వాహనాలను చూడడానికి ఈ కుంభాకార దర్పణాలను మనం నిత్య జీవితంలో ఉపయోగిస్తుంటాం. అలాగే వాహనాల హెడ్ లైట్లలో కాంతి పరావర్తకాలుగా ఈ పుటాకార దర్పణాలను ఉపయోగిస్తాం. వీటి వల్ల నిత్య జీవితంలో మనకు చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. అయితే మరి ఈ చాప్టర్లో మనము ఈ పుటాకార దర్పణాలు, అవి ఏర్పరిచే ప్రతిబింబాల లక్షణాల గురించి, అలాగే కుంభాకార దర్పణము అది ఏర్పరిచే ప్రతిబింబ లక్షణాల గురించి, అలాగే ఈ దర్పణాలకు సంబంధించిన కొన్ని కీలక పదాలు, అవి ఏర్పరిచే ప్రతిబింబాలకు సంబంధించిన కిరణ చిత్రాలు ఏ విధంగా గీయాలి అనేది మనం ఈ చాప్టర్లో మనం స్టడీ చేస్తాం. అయితే కుంభాకార దర్పణాల పైన కాంతి పరావర్తనం. ముందు మనం కుంభాకార దర్పణాలను అని వేటిని అంటారు? కుంభాకార దర్పణాలను వేటిని అంటారు అంటే కాంతిని పరావర్తనం చెందించే తలము వక్రంగా ఉంది. వక్ర ఉపరితలం కలిగిన దర్పణాలను గోళాకార దర్పణాలు అంటారు. ఉపరితలము వక్రంగా ఉండే దర్పణాలను మనం గోళాకార దర్పణాలు అని అంటారు. అయితే మనము ఈ గోళాకార దర్పణాలని మనము పుటాకార దర్పణాలు, కుంభాకార దర్పణాలు అని రెండు రకాలుగా విభజించుకున్నాం. రెండు రకాలుగా ఉన్నాయి. మరి ఇవి ఏ విధంగా ఏర్పడతాయంటే, ఎట్లా తయారు చేస్తారు అని అంటే, దీని కొరకు ఒక గుల్లగా ఉండే గాజు గోళాన్ని మనం తీసుకుందాం. గుల్లగా ఉండే ఒక గాజు గోళం తీసుకొని ఈ గాజు గోళంలో నుండి కొంత భాగాన్ని కట్ చేసుకుందాం. కొంత భాగాన్ని మనం కట్ చేసుకున్న తర్వాత ఈ కట్ చేసిన ఈ భాగం ఉంది కదా, ఈ భాగం వచ్చినప్పుడు ఈ కట్ చేసుకున్న ఈ భాగం ఇలా వక్రంగా ఉండే ఒక గోళం యొక్క ఒక భాగం వస్తుంది. ఆ భాగంలో ఒకవైపు ఏమో లోతట్టు భాగం ఉంటుంది, ఇంకొక వైపు ఉబ్బెత్తు భాగం ఉంటుంది. ఇది పారదర్శక యానకం గాజు అనేది. ఇప్పుడు మనం ఏం చేస్తామని అంటే ఈ ఉబ్బెత్తుగా ఉన్న పారదర్శక తలం పైన ఒక కళాయి పూతను పూస్తున్నాం. కళాయి పూతను మనం ఇట్లా చిన్న గీతలతో సూచిస్తున్నాం. కళాయి పూత.
ఇలా కళాయి పూతను పూసి లోతట్టు భాగం కాంతి పరావర్తక తలంగా పనిచేసే విధంగా మనం మార్చుకున్నాం అనుకోండి, అప్పుడు దీన్ని ఏమంటారంటే పుటాకార దర్పణము అంటాం. పుటాకార దర్పణం. అలాగే మళ్ళీ మనము ఈ గాజుగోళంలో నుంచి ఇంకో కొంత భాగాన్ని మనం తీసుకున్నాం అనుకోండి, ఒక భాగాన్ని మళ్ళీ ఇంకొక భాగాన్ని తీసుకున్నాం, కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ భాగం ఇలా గుల్లగా ఉన్న గాజు గోళంలో ఇలా వక్రంగా ఉండే మళ్ళీ భాగం వచ్చింది కదా. ఇప్పుడు మనం ఏం చేసామంటే లోతట్టు వైపు కళాయి పూతను పూసాం. లోతట్టు భాగం వైపు కళాయి పూతను పూసి ఉబ్బెత్తు భాగము కాంతి పరావర్తక తలంగా పనిచేసే విధంగా, ఈ భాగము కాంతి పరావర్తక తలంగా పనిచేసే విధంగా చేస్తే దీన్ని మనం ఏమంటారంటే కుంభాకార దర్పణము అంటాం. కుంభాకార దర్పణం అంటే ఏమన్నట్లు అర్థము? పుటాకార దర్పణానికి ఏమో లోతట్టు భాగము కాంతి పరావర్తక తలంగా పనిచేస్తుంది, కుంభాకార దర్పణానికి ఉబ్బెత్తు భాగం కాంతి పరావర్తక తలంగా పనిచేస్తుంది. ఇది మనకు పుటాకార దర్పణాలను, కుంభాకార దర్పణాలను మనము ఏ విధంగా మనము తయారు చేసుకున్నాము అనే దానికి చూడడం. అయితే ఇప్పుడు ఈ దర్పణాలకు సంబంధించి కొన్ని కీలక పదాలు అనేవి మనకు ఉన్నాయి. అంటే ఈ దర్పణాలకు సంబంధించి మనము దర్పణ ధ్రువము, అలాగే ప్రధానాక్షము, వక్రతా కేంద్రము, నాభి, నాభ్యాంతరము అనే పదాలను, వక్రతా వ్యాసార్థం అనే పదాలను మనము తరచుగా ఈ చాప్టర్లో మనం ఉపయోగిస్తూ ఉంటాం. కిరణ చిత్రాలు గీసేటప్పుడు కూడా వివిధ స్థానాల్లో ఉంచినప్పుడు ఈ పదాలను మనం ఉపయోగిస్తాం. కాబట్టి గోళాకార దర్పణానికి సంబంధించి, అంటే కుంభాకార దర్పణానికి కానీ పుటాకార దర్పణానికి కానీ సంబంధించిన కొన్ని కీలక పదాలకు సంబంధించి నిర్వచనాలను మనం చూద్దాం. ఒకటి దర్పణ ధ్రువం. దర్పణ ధ్రువం అంటే దర్పణ ధ్రువం అని దేన్ని అంటారు? ఏదైనా ఒక దర్పణం తీసుకుందాం. ఒక దర్పణము, ఒకటి దర్పణ ధ్రువము. దీనినే మనం పోల్ ఆఫ్ the mirror అంటాం. Pole of the mirror అంటాం. దీన్ని పి అనే అక్షరం చేత సూచిస్తాం. దర్పణ ధ్రువము అని దేన్ని అంటారంటే, ఉదాహరణకు మనం పుటాకార దర్పణం తీసుకున్నాం. ఇది పుటాకార దర్పణం. ఈ పుటాకార దర్పణం యొక్క మధ్య బిందువును, పుటాకార దర్పణం యొక్క మధ్య బిందువును లేదా జామితీయ కేంద్రాన్ని, so geometric centre of the mirror, geometric centre of the mirror is called pole of the mirror. అంటే జామితీయ కేంద్రాన్ని మనం ఏమంటామంటే ఆ దర్పణం యొక్క ధ్రువం అంటాం. అది కుంభాకార దర్పణమైన పుటాకార దర్పణమైన దానికి అంటాం. ఇది పి అనే అక్షరంతో సూచిస్తాం, క్యాపిటల్ పి అనే అక్షరం చేత సూచిస్తాం. రెండవది ఏంటంటే వక్రతా కేంద్రం.
వక్రతా కేంద్రం. ఈ వక్రతా కేంద్రాన్ని సి అనే అక్షరంతో రాస్తాం, సెంటర్ ఆఫ్ కర్వేచర్ అంటాం. సెంటర్ ఆఫ్ కర్వేచర్ అని దేన్ని అంటున్నాం అని అంటే, ఇప్పుడు ఈ పుటాకార దర్పణం ఏ గోళం యొక్క భాగమో ఆ గోళం యొక్క కేంద్రాన్ని దాన్ని ఏమంటారంటే సెంటర్ ఆఫ్ కర్వేచర్ అని అంటాం. ఈ దర్పణము ఉదాహరణకి ఈ గోళం యొక్క మొత్తం ఈ గోళం యొక్క భాగం అనుకోండి. ఈ గోళం యొక్క కేంద్రమే ఏమవుతుంది? పుటాకార దర్పణానికి వక్రతా కేంద్రం అవుతుంది. సెంటర్ ఆఫ్ కర్వేచర్ అంటాం, సెంటర్ ఆఫ్ కర్వేచర్ సి అంటాం. అంటే దీనికి నిర్వచనం ఏం చెప్తామంటే, దర్పణము ఏ గోళం యొక్క భాగము ఆ గోళం యొక్క కేంద్రాన్ని దర్పణానికి సంబంధించిన వక్రతా కేంద్రము అని అంటారు. అలాగే ప్రధానాక్షం, ప్రధానాక్షం దీన్ని మనం ప్రిన్సిపల్ యాక్సిస్ అని అంటాం. ప్రిన్సిపల్ యాక్సిస్, ప్రిన్సిపల్ యాక్సిస్ అని అంటాం. ప్రిన్సిపల్ యాక్సిస్ అంటే ఏంది? దర్పణ ధృవాన్ని వక్రతా కేంద్రాన్ని కలుపుతూ గీయబడిన ఈ క్షితిజ సమాంతర రేఖ. దర్పణ ధృవము వక్రతా కేంద్రం గుండా పోయిన క్షితిజ సమాంతరంగా రేఖ, అంటే భూమికి సమాంతరంగా ఉన్నది క్షితిజ సమాంతర రేఖ, హారిజంటల్ లైన్. సో ఇప్పుడు పిసి గుండా పోయే క్షితిజ సమాంతర రేఖని ఏమంటారంటే ప్రధానాక్షము అంటాం. ఇది ప్రధానాక్షం, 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 ప్రిన్సిపల్ యాక్సిస్ అని అంటాం. ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే ఒక పతన కోణాన్ని కానీ పరావర్తన కోణాన్ని కానీ మనం గుర్తించేటప్పుడు ఎప్పుడు కూడా లంబాన్ని మనము గుర్తించాలి. మరి లంబము అని దేన్ని అంటాం? నార్మల్ లంబం, దీన్ని మనం నార్మల్ అంటాం. నార్మల్ లంబము మనం సమతలానికి మనం లంబాన్ని గీసుకుంటాం, కానీ వక్రతలానికి సంబంధించి లంబాన్ని మనం ఎలా గీస్తాం అని అంటే వక్రతా కేంద్రం నుండి దర్పణానికి గీయబడిన ఏదైనా ఒక రేఖ. ఇప్పుడు చూడండి, ఇది వక్రతా కేంద్రం నుండి దర్పణం మీద ఏదైనా ఒక బిందువుకు ఒక రేఖను కలిపాం. ఇప్పుడు ఇది లంబం అవుతుంది, ఈ బిందువు వద్ద లంబం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి ఇక్కడికి కలపండి, ఇప్పుడు ఇది ఈ బిందువు వద్ద ఏమవుతుంది? లంబం అవుతుంది. లంబం అంటే ఏంది? వక్రతా కేంద్రం నుండి దర్పణం పైకి గీయబడిన రేఖను లంబము అని అంటాము, నార్మల్ అని అంటాము. అంటే మనము వక్రతా కేంద్రానికి లంబాన్ని గుర్తించేటప్పుడు మనము చాలా ఈజీగా మనము ఐడెంటిఫై చేయొచ్చు. వక్రతా కేంద్రం నుండి దర్పణం పైన ఏదైనా బిందువుకు ఒక రేఖ గీసామనుకోండి, అదేమవుతుంది? లంబం అవుతుంది, నార్మల్ అవుతుంది. మనం ఆ లంబము ఈ బిందువు వద్ద మనం పతన కోణాన్ని కానీ పరావర్తన కోణాన్ని కానీ మనం గుర్తిస్తాం.
ఇది లంబం. అలాగే లంబం తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నాము అని అంటే కాంతి కిరణాలు ఏవైనా కాంతి కిరణాలు కొన్ని ఈ ప్రధానాక్షానికి సమాంతరంగా వస్తున్నాయని అనుకుంటున్నాం. ప్రధానాక్షానికి సమాంతరంగా కాంతి కిరణాలు ఇలా వచ్చాయి. ప్రధానాక్షానికి సమాంతరంగా కాంతి కిరణాలు వచ్చాయి. ఈ కాంతి కిరణం ప్రధానాక్షం గుండా వచ్చిన కాంతి కిరణం ఈ పుటాకార దర్పణం మీద పడి పరావర్తనం చెంది ప్రధానాక్షం పైన ఒక బిందువు గుండా ఈ విధంగా ప్రయాణించింది. ఇంకొక కాంతి కిరణం ఇలా వచ్చింది, ప్రధానాక్షానికి సమాంతరంగా ఉంది. అది కూడా ఏంది, ప్రధానాక్షం పైన ఒక బిందువు గుండా ఇలా ప్రయాణించింది. ప్రధానాక్షానికి సమాంతరంగా వచ్చే కాంతి కిరణాలు దర్పణంపై పడి ప్రధానాక్షం పైన ఒక బిందువు గుండా ప్రయాణిస్తున్నాయి. ఏ బిందువు గుండా అయితే ప్రధానాక్షం పైన ఏ బిందువు గుండా అయితే ఈ ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాలు పుటాకార దర్పణంపై పడి పరావర్తనం చెంది ప్రధానాక్షం పైన ఏ బిందువు గుండా అయితే ప్రయాణిస్తాయో ఆ బిందువుని ఏమంటారంటే ఈ దర్పణానికి సంబంధించిన నాభి, ప్రధాన నాభి అంటాం. దీన్ని ఏమంటారంటే నాభీయ బిందువు అంటాం. ఫోకల్ పాయింట్ are focus అని అంటాం. నాభి, నాభి దీన్ని మనం ఫోకల్ పాయింట్ అంటాం. దీన్ని క్యాపిటల్ ఎఫ్ అనే అక్షరం చేత సూచిస్తాం. అలాగే ఇప్పుడు పుటాకార దర్పణానికి సంబంధించి కాంతి కిరణాలన్నీ కూడా ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాలు పుటాకార దర్పణంపై పడి ఏ బిందువు గుండా అయితే కేంద్రీకరించబడ్డాయో ఆ బిందువును మనం నాభి అని అన్నాం. ఇప్పుడు ఈ దర్పణ ధ్రువము ఈ నాభికి ఈ మధ్య గల దూరాన్ని ఏమంటారంటే నాభ్యాంతరము అంటాం. నాభ్యాంతరము, ఫోకల్ లెంత్, స్మాల్ ఎఫ్ అనే లెటర్తో రాస్తాము. ఇది పిఎఫ్ అని రాస్తాం. అంటే ఏంటి, the distance between P and F, P pole of the mirror and focal point of the mirror. So the distance between P and F is called focal length of the mirror. So focal length చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఫోకల్ లెంత్ అనేది ఏంటంటామంటే పి మరియు ఎఫ్ల మధ్య దూరము, దర్పణ ధ్రువము మరియు ప్రధాన నాభి మధ్య దూరాన్ని మనం నాభ్యాంతరము అని అంటాం. అంటే మనం ప్రతి దర్పణాన్ని గురించి చెప్పేటప్పుడు తప్పకుండా మనము నాభ్యాంతరాన్ని లెక్కలోకి తీసుకుంటాం. సో నాభ్యాంతరము అంటే ఏంది, దర్పణ ధ్రువము నాభిల మధ్య గల దూరం. అలాగే వక్రతా వ్యాసార్థము అని ఇంకొక పదం ఉంది. వక్రతా వ్యాసార్థం.
వక్రత వ్యాసార్థం దీన్ని క్యాపిటల్ are అనే అక్షరం చేత సూచిస్తాం. ఇదేంటంటే పిసి అంటే అర్థం ఏంది? దర్పణ ధ్రువము మరియు వక్రతా కేంద్రాల మధ్య దూరము. దర్పణ ధ్రువము మరియు వక్రతా కేంద్రాల మధ్య దూరాన్ని వక్రతా వ్యాసార్థము, రేడియస్ ఆఫ్ కర్వేచర్ అని అంటాం. So the distance between P and C, so that is the distance between P and C is called radius of curvature, వక్రతా వ్యాసార్థం అంటాము. దీన్ని R is equal to PC అని రాస్తాం. ఈ విధంగా మనకు పుటాకార దర్పణమైన కుంభాకార దర్పణమైన మనం వాటికి సంబంధించి ఈ పదాలను దర్పణ ధ్రువము, వక్రతా కేంద్రము, ప్రధానాక్షము, లంబము, నాభి, నాభ్యంతరం, వక్రతా వ్యాసార్థం అనే పదాలను మనం తప్పకుండా ఉపయోగిస్తుంటాం. కాబట్టి ఈ definitions చూడండి. దర్పణ ధ్రువం అంటే దర్పణం యొక్క మధ్య బిందువు లేదా జామితీయ కేంద్రాన్ని దర్పణ ధ్రువం అన్నాం. వక్రతా వ్యాసార్థం అంటే దర్పణము ఏ గోళం యొక్క భాగమో ఆ గోళం యొక్క కేంద్రాన్ని దర్పణం యొక్క వక్రతా కేంద్రం అన్నాం. అలాగే ప్రధానాక్షము అంటే ఏమిటి, ప్రిన్సిపల్ యాక్సిస్ అని అంటే ఏమిటంటే దర్పణము మరియు వక్రతా కేంద్రం గుండా పోయే క్షితిజ సమాంతర రేఖను ఏమంటామంటే ప్రధానాక్షం అంటాం. చూడండి, ఇది ప్రధానాక్షం. ఇది ప్రధానాక్షము దర్పణ ధ్రువము మరియు వక్రతా కేంద్రాల గుండా ప్రయాణిస్తుంది, అది ప్రధానాక్షం. అలాగే లంబము అంటే ఏంటంటాము, నార్మల్. లంబము అంటే ఏంటన్నాం అని అంటే వక్రతా కేంద్రం నుండి దర్పణం పైకి గీయబడ్డ ఏ రేఖనైనా లంబము అని అంటాం. నాభి, నాభి అంటే ఏంది? ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణించే కాంతి కిరణాలు పరావర్తనం చెంది ప్రధానాక్షం పైన ఏ బిందువు గుండా కేంద్రీకరించబడతాయో ఆ బిందువును మనం నాభి అన్నాం. నాభ్యాంతరము అనేది ఏంటన్నాము? దర్పణ ధ్రువము నాభిల మధ్య దూరాన్ని నాభ్యాంతరం పిఎఫ్ అన్నాం. వక్రతా వ్యాసార్థం అంటే దర్పణ ధ్రువము మరియు వక్రతా కేంద్రాల మధ్య గల దూరాన్ని ఏమంటున్నామంటే వక్రతా వ్యాసార్థము అని అన్నాం.